అన్న ఫోన్ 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 the.
అన్న నాకు ఫోన్ ఎక్కలేదన్నా.
వెనకబెట్టు కెమెరా.
నైఫ్ ఏది? Better growth of Vijayawada Airport, sir. Table नीचे कर लीजिए. So passengers, identified passengers. కొంచెం ఇది రవి కింద పెట్టేసండి.
ఈరోజు గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి బాంబేకి ఎయిర్ ఇండియా ఫ్లైట్ని ప్రారంభోత్సవం చేశాం. నేను, అలాగే సోదరుడు విజయవాడ పార్లమెంటు సభ్యులు నాని గా- కేశినేని చిన్ని గారు, నేను ఇద్దరం కలిసి కూడా ఈరోజు డైలీ ఫ్లైట్ ఇది విజయవాడ నుంచి ముంబై ఎయిర్ ఇండియా ఫ్లైట్. మొట్టమొదటిగా కొత్త ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ అమరావతి క్యాపిటల్ రాజధాని ఏదైతే ఉందో శరవేగంగా అభివృద్ధి చెందింది. రాజధాని ప్రాంతానికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా అనేక రకమైనటువంటి వివిధ ప్రాంతాలకి విజయవాడ నుంచి అనేక ప్రాంతాలకి ఫ్లైట్ సౌకర్యాలు కూడా పెంచాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో ఇది మరిన్ని ఫ్లైట్లు తీసుకురావటానికి మేమంతా సమిష్టిగా కృషి చేస్తాం. మనకి ఇంకొక లక్ ఏంటంటే సివిల్ ఏవియేషన్ మినిస్టర్, పౌర విమాన శాఖ మంత్రివర్యులు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి రామ్మోహన్ నాయుడు గారే క్యాబినెట్ మినిస్టర్ అయ్యారు. తద్వారా మనకి ఎయిర్పోర్ట్ అభివృద్ధి చేసుకోవటంలో విజయవాడ నుంచి ఈ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అనేక ప్రాంతాలకి మరిన్ని ఫ్లైట్లు తీసుకురావటానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. ఈ ఫ్లైటు మూడు గంటల యాభై నిమిషాలకి విజయవాడలో బయలుదేరి, సారీ ముంబైలో బయలుదేరి ఐదు యాభైకి విజయవాడలో ల్యాండ్ అవుతుంది ఎయిర్ ఇండియా ఫ్లైట్. అదే రకంగా రిటర్న్ ఫ్లైటు ఈవినింగ్ ఏడు పదికి ఇక్కడి నుంచి డిపార్చర్ టైం తొమ్మిది గంటలకి ముంబైలో ల్యాండ్ అవుతుంది. ముంబై అనగానే మనందరికీ తెలుసు, భారతదేశానికి ఆర్థిక రాజధాని, ఫైనాన్షియల్ క్యాపిటల్ అనుకుంటాం మనం. ఇక్కడి నుంచి విజయవాడ నుంచి అనేక ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్యాసింజర్స్కి కనెక్టింగ్ ఫ్లైట్స్, అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం ముంబై ద్వారా అనేక ఇతర దేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు, ఆఫ్రికా దేశాలకు కానీ, గల్ఫ్ దేశాలకు కానీ, అలాగే అమెరికాకు కానీ, యూరోప్ కానీ వెళ్ళేటువంటి ఫ్లైట్స్కి ఈ ఫ్లైట్ చక్కటి కనెక్టివిటీ ఉన్నటువంటి ఫ్లైట్. తద్వారా వాళ్ళు ఈజీగా ట్రావెల్ చేయటానికి, లగేజ్ కూడా ఇబ్బందులు పడకుండా ట్రాన్స్ఫర్ కావటానికి ఆస్కారం ఉంటుంది. అదే రకంగా వేరే దేశాల నుంచి వచ్చేటువంటి ప్యాసింజర్స్ అందరికి కూడా ఒక పక్క ఢిల్లీతో పాటు డైరెక్ట్ ఫ్లైటు ఇప్పుడు ముంబై నుంచి కూడా విజయవాడ రావటం ద్వారా ఈ ఫ్లైటు ఈ ప్రాంత ప్రజానికానికి అందరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.